Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ NIFTY, BANKNIFTY చాలా ఫ్లాట్గా ఉన్నాయి. ఫ్లాట్గా అంటే మనం ఓవరాల్గా చూసుకుంటే మన చార్ట్స్లో సిగ్నల్స్ వస్తుంటాయి కదా, ఇంకా నేను ఇంకా ఇవ్వలేదు సబ్స్క్రైబర్స్కి. దాంట్లో మీకు హార్డ్లీ 4-5 సిగ్నల్స్ వచ్చాయి. ఒక బై, ఒక సెల్ అలా సింపుల్గా వచ్చున్నాయి. అవి కూడా ఒక లెవెల్లోనే, అంటే ఓపెన్ బ్రేక్ అయితే ఫస్ట్లో, ఫస్ట్లో to open, open to ఫస్ట్లో, ఇలా ఓన్లీ లిమిటెడ్ రేంజ్లో తిరిగింది ఈరోజు మార్కెట్లో. సో ఆప్షన్ బయర్స్కి పెద్ద ప్రాఫిట్ వచ్చి ఉండదు ఈరోజు. ప్లస్ ఆప్షన్ సెల్లర్స్కి ఈరోజు తప్పకుండా ప్రాఫిటబుల్ డే. ఎస్పెషల్లీ MMSS చేసిన వాళ్ళకి ఈరోజు FINNIFTY expiry is happy expiry. నిన్న Bankex and mid cap Nifty రెండు కూడా చాలా హ్యాపీ ఎక్స్పైరీ. మన నార్మల్లీ MMSS అది ఎవ్రీడే ప్రాఫిట్ ఇచ్చే షార్ట్ స్ట్రాంగిల్ లెవెల్స్ రేంజ్ అది. సో అది ట్రేడ్ చేసిన వాళ్ళకి ఎవరికి నష్టం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, వెరీ రేర్లీ. అది కూడా ఒకవేళ నష్టం వచ్చినా ఒక 100 రూపాయలు పర్ లాట్ అలా ఉంటుంది, కానీ అబ్నార్మాలిటీస్ మాత్రం ఉండవు మన దాంట్లో MMSSలో. ఇప్పుడు నిన్న ఈరోజు జరిగింది చాలా ఫ్లాట్గా మార్కెట్ ఇదైంది. కానీ BANKNIFTY is an up trend అని నేను సండే రోజు ఒక వీడియో పోస్ట్ చేశాను. BANKNIFTY అది 53,300కి వెళ్తుందా లేదా అని నేను ఒకటి పోస్ట్ చేశాను మొన్న సండే రోజు. నిన్న వీడియో పోస్ట్ చేయలేకపోయాను డ్యూ టు సమ్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు చూసుకుందాం మనం. రేపు ఈ నైట్ FED MEETING ఉందని అందరికీ తెలిసిందే, ఎందుకంటే ఆల్రెడీ అన్ని ఛానల్స్ దాని గురించి బంబార్డ్ చేస్తున్నాయి. Plus all news channels, CNBC వాళ్ళు they talk more about it. Rate cut అని చెప్పని, rate cut is already priced in అని చెప్పని ఇట్లా చాలా చెప్తూ వస్తున్నారు. రేపు FED MEETING జరుగుతుంది అంటే రేపు సాయంత్రం. ఈరోజు మార్కెట్స్లో normally minimum long unwinding అంటే సపోజ్ మీరు లాంగ్ పొజిషన్లో ఉంటే, అంటే మీరు బై పొజిషన్లో ఉంటే దాన్ని క్లోజ్ చేసుకోవడం లాంగ్ అన్వైండింగ్. షార్ట్ కవరింగ్ మీరు ఒక సెల్ పొజిషన్లో ఉంటే దాన్ని కవర్ చేసుకొని బై చేసుకోవడం, this is short covering. ఈ రెండు రెండు పక్కల జరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు ఇప్పుడు యూఎస్ మార్కెట్స్, నేను ఇది రికార్డ్ చేస్తున్నప్పుడు 10:25 రికార్డ్ చేస్తున్న టైము మీరు చూసుకుంటే అది ఆల్మోస్ట్ యూఎస్ మార్కెట్స్ 9:30 వరకు అది అప్లోనే ఉన్నాయి, బాగా 120 points, 130 points Dow, Nasdaq up ఉన్నాయి. ఇప్పుడు నేను రికార్డ్ చేసే టైంకి అది డౌన్ అయినాయి. మళ్ళీ ఎండ్ ఆఫ్ the డేకి ఎలా ఉంటుంది అనేది, ఫ్లాట్గా క్లోజ్ అవుతాయా లేదంటే అప్ ఉంటుందా అనేది మనకి చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే లాంగ్ అన్వైండింగ్ జరిగేటప్పుడు కిందకు వస్తున్నది, సెల్లింగ్ జరిగేటప్పుడు కిందకు వస్తున్నది, బయింగ్ జరిగేటప్పుడు మినిమం పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఎండ్ ఆఫ్ the డేకి ఎలా ఉంటుంది అనేది దాన్ని చూసుకుందాం. బట్ రేపు కూడా మన మార్కెట్లో కూడా రేపు మార్నింగ్ ఒకవేళ ఓపెనింగే ఒకవేళ ఫ్లాట్గా ఓపెన్ అయినా ముందు కొంచెం కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. బట్ టీసీఆర్ మనకి మన మార్కెట్స్లో మన వీటిలో టీసీఆర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకి 25,430 TCR of Nifty ఉంటుంది కాబట్టి మీకు గైడెన్స్ కిందకి బాగా పనిచేస్తుంది. దాన్ని చూసుకొని మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. ముందు ఫస్ట్ మనం ఈరోజు అంటే రేపు రెండే పాయింట్స్ మనకి మన ఆల్రెడీ యుఎస్ మార్కెట్స్లో ఈరోజే లాస్ట్ డేట్, రేపు వస్తుంది కాబట్టి వాళ్ళకి రేపు వాళ్ళ ట్రేడింగ్ టైంలో ఫెడ్ ఇది వస్తుంది కాబట్టి వాళ్ళకి రేపు ట్రేడింగ్ టైం స్టార్ట్ అవ్వగానే కూడా కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. మనకి రేపు మార్నింగ్ మార్కెట్ ఎలా ఉంటుంది అనే దానికి మనం చూసుకుంటే మన దాంట్లో long unwinding and short covering రెండు జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చూసుకోండి. మెయిన్ స్టాక్ సపోర్ట్ చేసేది రిలయన్స్ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఈ రెండు రేపు కంట్రోల్ చేస్తాయా లేదా అనేది కూడా మనం ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ ఈరోజు మార్నింగ్ NIFTY ఓపెన్ అయింది మనకి 25,416 దగ్గర ఓపెన్ అయింది, క్లోజ్ అయింది 25,418. అంటే ఆల్మోస్ట్ ఎంత ఫ్లాట్గా ఓపెన్ అయింది. ఎక్కడ ఓపెన్ నేను క్లోజ్ చెప్తున్నాను మీకు, not previous close, నిన్న మొన్నటితో కంపేర్ చేస్తే కాదు, నిన్నటితో కంపేర్ చేస్తే కాదు. ఓపెన్ క్లోజ్ డిఫరెన్స్ అంటే మీ క్యాండిల్స్టిక్ చార్ట్ భాషలో ఇది డోజీ ఫార్మేషన్, అంటే దగ్గర దగ్గర దానిపైన 25,416 ఆ డోజీ క్యాండిల్ అంటే సేమ్ క్లోజ్ క్యాండిల్ ఫామ్ అయినట్టు. 25,416, 25,418 మీ గ్రీన్ డోజీ ఫామ్ అయినట్టు. BANKNIFTY చూసుకుంటే మీకు 52,249 is open and 52,188 is ఇది క్లోజ్ అయింది BANKNIFTY. ఇది NIFTY BANKNIFTY closing ఈరోజు జరిగింది. ఇప్పుడు TCRs of Nifty and Bank Nifty చూసుకుందాం. TCR of Nifty is 25,431 is TCR. అది దానికన్నా కింద క్లోజ్ అయింది కాబట్టి మన మార్కెట్స్ అది డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పని మన లెక్క మన రూల్స్ ప్రకారం రేపు అది క్రాస్ అవుతుంది. ఈరోజు కూడా అది ఆల్మోస్ట్ దాని పైన వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చింది, డౌన్లో క్లోజ్ అయింది. అది క్రాస్ అవుతుందా లేదా అన్నది రేపు మనం చెక్ చేసుకోవాల్సిన మెయిన్ ఇష్యూ. అది క్రాస్ అయితే పైకి వెళ్తుంది, లేదంటే కింద ఉంటుంది. తర్వాత BANKNIFTY మీకు టీసీఆర్ వచ్చి 51,953 is Bank Nifty TCR. దానిపైన క్లోజ్ అయింది మనకి, అది క్లోజ్ అయింది కాబట్టి అది పైకి వెళ్తుందా లేదా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే దానిపైన అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది రేపు ఓపెనింగ్ అయిన తర్వాత. లేదా ఒకవేళ డౌన్ ఓపెన్ అయ్యి టీసీఆర్ బ్రేక్ అవుతుందా అన్నది కూడా వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది మెయిన్ స్టాక్స్ కదా, మనం రెగ్యులర్గా చెక్ చేసుకునేది. మన స్టాక్స్ చెక్ చేసుకునే దాంట్లో స్టాక్స్ వాటి టీసీఆర్స్ కూడా చూసుకుందాం. ఇప్పుడు నేను ఇంతమంది టేబులర్ కాలంలాగా ఇచ్చేవాడిని, అది ఎంతమందికి అర్థమవుతున్నదో నాకు తెలియదు, కానీ ఈ టైప్లో డైరెక్ట్గా ఇట్నే రైటప్ లాగా ఇస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు NIFTY స్టాక్స్ చూసుకుందాం ముందు మనం. Nifty stocks what TCRs. Nifty Bharti Airtel close అయింది, డౌన్లో క్లోజ్ అంటే అప్లో క్లోజ్ అయింది, అంటే టీసీఆర్ అబవ్ క్లోజ్ అయింది 1662 దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది. అది 1651 ఇస్ దాని టీసీఆర్, దానిపైన క్లోజ్ అయింది. ఇన్ఫీ క్లోజ్ అయింది 1952 టీసీఆర్, దానిపైన ఒక 1 or 2 rupees అప్లో క్లోజ్ అయింది. రిలయన్స్ క్లోజ్ అయింది మీకు టీసీఆర్ కన్నా కింద క్లోజ్ అయింది. అది 2953 దాని టీసీఆర్, దానికన్నా కింద క్లోజ్ అయింది. 2942 ఎక్కడో క్లోజ్ అయింది. అది నేను ఇక్కడ క్లోజింగ్ ఎంత అనేది నేను మార్క్ చేయటం లేదు, ఎందుకంటే ఓన్లీ టీసీఆర్స్ ఒకటే మీకు మెన్షన్ చేస్తున్నా, మీరు క్లోజింగ్ చెక్ చేసుకోండి. TCS TCR is 4530, దానికన్నా డౌన్లో క్లోజ్ అయింది. ఐటీసీ టీసీఆర్ is 520, దానికన్నా డౌన్లో క్లోజ్ అయింది ఐటీసీ. ఇవి 5 కీ స్టాక్స్ నేను మనం తీసుకుంటుంది. ఎల్ఎన్టీ ఇంకోటి ఉంది, ఇక్కడ స్పేస్ సరిపోవడం లేదు. ఎల్ఎన్టీ ఉంది, అది టీసీఆర్ పైన ఉంది, అది అప్ ట్రెండ్లోనే ఉంది, దాన్ని కూడా మీరు వాచ్ చేయొచ్చు నెక్స్ట్ ఫ్యూ డేస్. తర్వాత BANKNIFTY తీసుకుందాం మనం. BANKNIFTY ICICI bank close అయింది, అబౌట్ టీసీఆర్ ఉంది 1252 దాని TCR. Kotak bank TCR is 1837, అది అబౌవ్ టీసీఆర్ ఉంది. Axis bank TCR is 1210, అది అబౌవ్ టీసీఆర్ ఉంది. IndusInd bank is TCR is 1450, అది అబౌవ్ టీసీఆర్ ఉంది. HDFC bank TCR is 1674, అది బిలో టీసీఆర్ ఉంది. ఎస్బీఐ క్లోజ్ అయింది, బిలో టీసీఆర్ క్లోజ్ అయింది, 791 దాని టీసీఆర్, దానికన్నా కింద క్లోజ్ అయింది. సో మెయిన్ మనకి ఏదైనా సరే పెరగాలన్నా, ఎస్పెషల్లీ BANKNIFTY పెరగాలన్నా తగ్గాలన్నా ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ మెయిన్ చాలా అంటే మూమెంట్కి అడ్డంలాగా ఉంటుంది మీకు. అది టీసీఆర్ పైన ఉందనుకోండి, BANKNIFTY పరిగెత్తినట్టు మీకు రన్ లాగా పైకి ఏదో ఫాస్ట్గా పెరిగిపోయిన ఫీలింగ్ ఉంటుంది మీకు. ఇది ఎప్పుడైతే ఈ రెండు ఐసిఐసిఐ బ్యాంక్ అప్ ఉండి Kotak bank HDFC bank down ఉందనుకోండి, ఎప్పుడు అది మార్కెట్ కదలని ఫీలింగ్ ఉంటుంది. మేము చాలామంది ట్రేడర్స్కి అది it will lead to irritation వస్తుంది. చాలామంది ట్రేడర్స్కి కదలటం లేదు మార్కెట్ అని చెప్పని. కానీ సెల్లర్స్కి మాత్రం చాలా హ్యాపీ ఈరోజు, ఎందుకంటే ఈరోజు FINNIFTY ఎక్స్పైరీ కాబట్టి ఈరోజు అసలు అది కదలనే కదలలేదు. ఈరోజు FINNIFTY డైరెక్ట్గా షార్ట్ స్ట్రాంగ్ చేసిన వాళ్ళందరికీ బాగా ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. ఇది ఆల్రెడీ మన స్టాక్స్ వాటి బై సిగ్నల్స్ ఏవైతే నేను మొన్నటి వరకు మీకు ట్రైల్ ఇచ్చానో అది మన చార్ట్స్తో పాటు సబ్స్క్రైబర్స్ అందరికీ ఇది ఇస్తున్నాను. మీరు ఎవరైనా మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉండి మీరు రెన్యూ చేసుకోకుండా ఉంటే మీరు రెన్యూ చేసుకోండి. మీకు ఇవి కూడా మీకు వస్తుంటాయి. మీకు దీన్ని చూసుకొని కూడా మీరు మినిమం స్టాక్స్ అయినా ట్రేడ్ చేసుకోవచ్చు, లేదా ఇంటర్డే అయినా ట్రేడ్ చేసుకోవచ్చు, మీరు చూసుకోండి ఇది. తర్వాత మీరు ఫస్ట్ మనం ఇప్పుడు NIFTY చార్ట్ చెక్ చేసుకుందాం. NIFTY చూడండి, మనకి ఓపెన్ అయింది, NIFTY ఓపెన్ అయింది మీకు 25,416 దగ్గర ఓపెన్ అయిందని చెప్పా కదా. ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 25,358కి రావాలి, అది 358కి వచ్చింది. అంటే ఫస్ట్ సెల్ సిగ్నల్ వచ్చింది మనకి ఇక్కడ. అది కిందకి వచ్చేది, కింద సెల్ కూడా కంటిన్యూ అవుతుంది, సెల్ కింద కంటిన్యూ అవుతుంది అది కింద. తర్వాత అక్కడ స్టాప్ లాస్ దగ్గర ఇక్కడ బై వచ్చింది చూడండి మనకి. బై 10:14 బై వచ్చింది. అక్కడి నుంచి నేరుగా అది బై టార్గెట్ రీచ్ అయ్యి 11:29కి బై పైన ఓపెన్ దగ్గర వరకు వెళ్ళింది NIFTY. అది పైకి వెళ్ళదని ట్రై చేసింది కానీ పైకి వెళ్ళలేదు. అక్కడనే చాలాసేపు ఉంది బై సిగ్నల్, ఆల్మోస్ట్ చాలా చాలాసేపు అక్కడే ఉండి త్రూఅవుట్ the day almost అంటే 11:20 నుంచి ఆల్మోస్ట్ 3:30 వరకు చూడండి అసలు సెల్ సిగ్నలే రాలేదు. 11:20 నుంచి throughout the day almost ఒక స్ట్రైట్ లైన్ లాగా ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడు అసలు బ్యాంక్ ఆప్షన్ బయర్స్కి ఎలా డబ్బులు వస్తాయనేది మనం ఒకసారి చెక్ చేసుకోండి.
త్రూ అవుట్ the day వస్తే డబ్బులు కొంచెం మార్నింగ్ 25,358 దగ్గర చేసిన వాళ్ళకి 25,416 వరకు వచ్చే అవకాశం ఉండి ఉంటుంది. 25,416 వరకు, or at the most 25,352 వరకు, సారీ 442 వరకు వచ్చింది కదా, టీసీఆర్ పైన వరకు వచ్చింది కాబట్టి అక్కడ వరకు వచ్చే అవకాశం మనీ కొంచెం మనీ వచ్చి ఉంటుంది. తర్వాత 11:30 తర్వాత నుంచి అసలు ఛాన్సే లేదు, మనీ వచ్చే అవకాశమే లేదు. Through out the day straight line లాగా ఉంది ఆల్మోస్ట్. ఇది ఫర్ NIFTY ఆప్షన్ బయర్స్కి సంబంధించింది. జనరల్గా NIFTY చార్ట్ ఇది. ఇంకా BANKNIFTY చూసుకుంటే మనకు ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ మార్నింగే సెల్ సిగ్నల్ వచ్చింది ఓపెన్ అవ్వగానే. అది ఫస్ట్ టార్గెట్ రీచ్ అవ్వాల్సింది 52,128 డౌన్ సైడ్ రీచ్ అవ్వాలి, రీచ్ అయింది. తర్వాత బై సిగ్నల్ వచ్చింది, బై టార్గెట్ రీచ్ అవ్వాలి పైన ఓపెన్ వరకు, అక్కడి వరకు వచ్చింది. అక్కడ మళ్ళీ బై కంటిన్యూషన్ సిగ్నల్ వచ్చింది కానీ కంటిన్యూ అవ్వలేదు. అది మళ్ళీ సెల్ కింద కన్వర్ట్ అయిపోయింది, సెల్ వచ్చింది. Sell it has come to అంటే 52,188కి వచ్చింది. అక్కడ మళ్ళీ స్టాప్ లాస్ దగ్గర బైకి వచ్చింది. బై సిగ్నల్ చూడండి, అక్కడ సేమ్ అక్కడ ఆల్మోస్ట్ ఎక్కడ మీకు 10 గంటల 15 నిమిషాలకు బై వస్తే ఆల్మోస్ట్ మీకు రీచ్ అయింది 12 గంటలకు టార్గెట్ రీచ్ అయింది. స్లోగా కదలి కదలనట్టు స్లోగా రీచ్ అయింది. అక్కడ బై వచ్చింది, అక్కడ బై కంటిన్యూషన్ వచ్చింది. అక్కడ మళ్ళీ అంటే పైకి వెళ్ళాలి, పైకి రాలేదు. అక్కడ సెల్ వచ్చింది చూడండి. త్రూ అవుట్ the day అసలు సెల్ కిందకి రానే రాలేదు. Through out the day almost 3 వరకు స్ట్రైట్ లైన్ లాగా ఉంది. దాని తర్వాత 3 తర్వాత డౌన్ అయ్యి మళ్ళీ 52,128 లో వరకు వచ్చింది. Average closing 52,188. ఇవి సిగ్నల్స్ మేము ఇంకా అంటే ఇంకా క్లియర్గా స్టడీ చేస్తున్నాం. ఏదైనా అబ్నార్మల్ డే ఉంటే అప్పుడు మనకి క్లారిటీ ఉంటుందని వెయిట్ చేస్తా ఉన్నాం. ఈ స్లగ్గిష్ డేస్ కాబట్టి నెక్స్ట్ 2 డేస్ కొంచెం మొమెంటం చాలా ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నాను కాబట్టి వాటిని టెస్ట్ చేసుకొని by next week will try to give it our people. తర్వాత మీరు లాస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది నెక్స్ట్ దీని తర్వాత మనం చెక్ చేసుకునేది MMSS of FINNIFTY. ఈరోజు మన MMSS ఈ టూల్ చూసుకోండి మీరు ఫిన్ నిఫ్టీలో. దీన్ని కానీ మీరు కానీ చూస్తే you can just see the range, మనం ఇచ్చిన రేంజ్ ఎలా ఉండదు అనేది ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. ఈ రెండు చూడండి, 24,221 అంటే 24,200 CE, 23,800 PE in the morning first hour చేస్తే మీకు దగ్గర దగ్గర 500 600 మినిమం వచ్చి ఉంటుంది పర్ లాట్. అంటే ఏం లేదు, మార్నింగ్ సెల్ చేసి కూర్చొని మీ పని మీరు చేసుకుంటే ఎండ్ ఆఫ్ the డేకి మీకు దాన్ని క్లోజ్ చేసుకుంటే మీకు వచ్చేది మినిమం 500 పర్ లాట్. మీరు కనీసం అందరూ చాలా మటుకు మోస్ట్ ఆఫ్ the people 5 లాట్లు, 2 లాట్లు, 3 లాట్లు అని ట్రేడ్ చేస్తుంటారు కదా. మీరు 3 లాట్స్ ట్రేడ్ చేసినా 1500 వస్తుంది. 3 లాట్స్ అంటే 1.5 2 lakhs పెట్టుకొని చాలామంది 3 lakhs పెట్టుకొని కూడా చాలామంది ఆప్షన్ బయింగ్ చేస్తుంటారు. 5 lakhs వరకు పెట్టుకొని దాంతో ఆప్షన్ బయింగ్ చేస్తుంటారు. అటువంటివి మీరు చూసుకుంటే మీకు ఈ MMSS అంత ఈజీగా ఉంటుందనేది మీరు అర్థం చేసుకోండి దీంట్లో.
ఇది మా టూల్, ఇది సపరేట్ టూల్. ఇది మీరు చాలా ఈజీగా ఉంటుంది మీరు ట్రేడ్ చేసుకునే దానికి. దీన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు దీన్ని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. తర్వాత ఇంకా లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్, ఇవి మీరు చెక్ చేసుకుంటే లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఇవి కూడా పెద్ద అసలు మొమెంటం ఏమి ఉండి ఉండదు ఈరోజు మీకు. ఎందుకంటే దీంట్లో మీరు చూడండి లాస్ట్ కాలం చూసుకోండి, టార్గెట్ స్టాప్ లాస్ కాలం చూసుకోండి. అసలు మీకు సెన్సెక్స్కి ఒక బై స్టాప్ లాస్, ఒక సెల్ స్టాప్ లాస్, ఒక సెల్ టార్గెట్, ఒక బై టార్గెట్. NIFTY 2 బై టార్గెట్లు, బై స్టాప్ లాస్లు 3, సెల్ టార్గెట్స్ 3, సెల్ స్టాప్ లాస్లు 3. పుట్టు NIFTY కాల్ తీసుకుంటే మీకు 2 టార్గెట్స్ బై టార్గెట్స్, ఒక సెల్ టార్గెట్, 3 బై స్టాప్ లాస్లు, 2 సెల్ స్టాప్ లాస్లు, ఈ టైప్లో టోటల్గా మీకు ఈ విధంగా ఉంటుంది. ఈ తర్వాత BANKNIFTY కానీ sorry BANKNIFTY, bank X and FINNIFTY కానీ చెక్ చేసుకుంటే ఈరోజు జరిగింది FINNIFTY ఎక్స్పైరీ కాబట్టి చూడండి ఆల్మోస్ట్ 24,400 కాల్, 24,400 పుట్ ఇచ్చాను నేను మీకు. అది మార్నింగ్ 60 రూపాయలు ఉండింది దాని ఓపెనింగ్, ఇది 73 రూపాయలు ఉండింది కాల్ ఓపెనింగ్. మీరు దాన్ని ఎండ్ ఆఫ్ the డేకి చెక్ చేసుకుంటే ఎండ్ ఆఫ్ the day మీరు నేను ఇచ్చిన కనీసం ఆప్షన్ కానీ మీరు సగం సెల్ చేస్తున్నా సరే మీరు ఇమాజిన్ చేసుకోండి ఎంత వచ్చి ఉండేది మీకు ఈ స్ట్రాంగిల్, ఇది స్ట్రాడిల్ అవుతుంది. కానీ సమ్టైమ్స్ ఏంటంటే స్ట్రాడిల్స్ చాలా మిస్ఫైర్ అవుతాయి, చాలా మిస్ఫైర్ అవుతాయి మీకు. మన దాంట్లో చాలాసేపు మీకు వీటిని బేస్ చేసుకుని ఏం చేయాలంటే మీరు స్ట్రాడిల్ లాగా ట్రేడ్ చేయకూడదు. మీరు ఓన్లీ వన్ సైడ్ సెల్లింగ్. ఇప్పుడు మన సెల్ ఉందనుకోండి మీకు 400, ఇప్పుడు బ్యాంక్ ఎక్స్ తీసుకోండి మీకు 59,300 కాల్, అది 405 సెల్ అండ్ మీకు అంటే 370 కవర్ అని ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అంటే 364 కవర్ ఉందనుకోండి, మీకు అది సెల్ చేసుకుంటే మీకు అకార్డింగ్లీ అక్కడికి వస్తుంది. మీరు దీన్ని ఇది చూడండి, మీకు బ్యాంక్ ఎక్స్ పిఈ సెల్ కంటిన్యూ అని ఉంది సరే, 394 దగ్గర సెల్ కంటిన్యూ అని వస్తుంది. అంటే దానికన్నా ముందు పైన ఎక్కడి నుంచో సెల్ వస్తున్నది. అంటే మీరు వన్ సైడ్ సెల్లింగ్ చేసుకోవచ్చు విత్ స్టాప్ లాస్. ఇది మన స్టాక్ సంబంధించింది. రేపు మార్కెట్ సంబంధించింది. సో రేపు మార్నింగ్ మినిమం వాలటాలిటీ అండ్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు try to be cautious. రేపు మార్నింగ్ మూమెంట్లో మన లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీకు రేపు బయింగ్ సైడ్ మంచి డే ఉంటుంది అనుకుంటాను. ఎందుకంటే మన సిగ్నల్స్ చాలా యాక్టివ్గా పనిచేస్తాయి. కొంచెం మూమెంట్ ఉన్నా మన ఈ ఇప్పుడు నేను చెప్తున్న ఈ సిగ్నల్స్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, ఇది చూసుకోండి. తర్వాత క్యారీ ఫార్వర్డ్ వన్ డే అంటే రేపు ఈవినింగ్ ఉంటుంది కాబట్టి ఆ ఇన్సిడెంట్ ఈవెంట్ ఉంటుంది కాబట్టి ఎల్లుండి వరకు క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలా వద్దా అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే అనవసరంగా అంత క్యారీ ఫార్వర్డ్ చేసే రిస్క్ అవసరం లేదు. స్టాక్స్ ఏమైనా ఉంటే క్యారీ ఫార్వర్డ్ చేసుకోండి, కానీ అదర్వైజ్ అంత పట్టే అంత ఇండస్ట్రీ అయితే మాత్రం you try to be cautious. So subscribe to Market Maddy if you're happy with us. Thank you.